అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని మొత్తంగా చూసేయండి, లేకపోతే కొంత సమాచారాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకని మొత్తం వీడియోని మాత్రం మొత్తం చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. వీడియోలో వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి బుధవారం మే ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయితే ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. వృశ్చిక రాశికి మీ పైన భావాలను మీరు నియంత్రణ చేయాలి. ఈ రోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. తీసుకోవడం వలన మీకు అంతా కలిసి వస్తుంది, అంతా బాగుంటుంది. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు, త్వరితమైన చర్యలు అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపే తర్వాత మరీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేయవచ్చును. ఏ రంగంలోనైనా మీరు నిమగ్నమైనా కానీ మీ విజయంలో మీకు మహిళల పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఇతరులతో సాధారణ విజయాలు పంచుకోవడం మంచిదే, కానీ వారి ఆలోచనలు ఏమిటో తెలియకుండా మీ యొక్క రహస్యాలను పంచుకోవడం వలన మీ యొక్క సమయము, నమ్మకము వృధా అవుతుంది. మీ మూడీనెస్ ని తొలగించడానికి మీ జీవిత భాగస్వామి అయితే కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వబోతున్నారు. దీని వలన మీ మూడంతా చక్కగా మారిపోయే అవకాశం ఉంది. పరిహారం ఏమిటంటే వికలాంగులకి సహాయం చేయడం వలన మీ ఆరోగ్యం అంతా బాగుండి మీకు అంతా మంచే జరుగుతుంది. ధన్యవాదములు.